Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అభయహస్తం ఫాము ఏ విధంగా నింపాలో తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి దరఖాస్తుదారుని పేరు ఇక్కడ రాయాలి, దరఖాస్తుదారుని సంఖ్య ఇక్కడ ఫోటో అతికించాలి. ఇక స్త్రీ పురుషుడు ఎవరి పేరు మీద అయితే అప్లికేషన్ ఫాము నింపుతారో వాళ్ళ వాళ్ళది స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు రాయాలి. మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మీరు ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ రాయాలి. ఇక్కడ పుట్టిన తేదీ రాయాలి, ఆధార్ కార్డ్ నెంబర్ రాయాలి, రేషన్ కార్డ్ నెంబరు ఇక్కడ రాయాలి, మొబైల్ నెంబరు ఇది మాత్రం కంపల్సరీ రాయాలి. వృత్తి, మీరు ఏం పని చేస్తున్నారో అది రాయాలి. ఇక్కడ కుటుంబ సభ్యుల వివరాలు, మీ కుటుంబంలో ఎంతమంది సభ్యులైతే ఉంటారో అంతమంది సభ్యుల పేర్లు, వారి రిలేషను రాయాలి. వారి యొక్క పుట్టిన తేదీ, ఆధార్ కార్డు నెంబరు ఇది మాత్రం కంపల్సరీ రాయాలి. నెక్స్ట్ పేజ్ వచ్చేసి ఇక్కడ మీరు చిరునామా రాయాలి, మీ ఇంటి యొక్క అడ్రస్. నెక్స్ట్ మహాలక్ష్మి పథకము, ప్రతి నెల ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం పొందాలి అనుకుంటే ఇక్కడ అవునని రాయాలి. ఐదు వందల గ్యాస్ సిలిండరు అవున అవునని రాయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఇండియన్ హెచ్పి మీకు ఏది అయితే అది రాయాలి. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, మీరు ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడుతున్నారో అది రాయాలి. రైతు భరోసా పథకము, రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు, రైతు అయితే రైతు, కౌలు రైతు అయితే కౌలు రైతు అని రాయాలి. పట్టాదారుని యొక్క పాస్ పుస్తకం నెంబర్లు, సాగు చేస్తున్న భూమి యొక్క వివరాలు అంటే సర్వే నెంబర్లు ఇక్కడ రాయాలి. వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు, మీరు వ్యవసాయ కూలీలు అయితే ఇక్కడ అవును అని రాయాలి. ఉపాధి హామీ కార్డు నెంబరు అంటే వంద రోజుల పని యొక్క నెంబర్ ఇక్కడ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకము, ఇల్లు లేని అర్హులైన కుటుంబాలు ఇక్కడ ఫిలప్ చేయాలి. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయము ఒకటి అవునని రాయాలి. అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం కోసము ఇక్కడ అమరవీరుల కుటుంబము అయితే అమరవీరుల యొక్క పేరు, వాళ్ళు అమరులైన సంవత్సరము, F I R number, death certificate number ఇక్కడ రాయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవునైతే అవును, కాదైతే కాదు రాయాలి. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు ఏ సంవత్సరం అనేది ఇక్కడ ఫిలప్ చేయాలి. ఒకవేళ జైలుకి వెళ్ళినచో వాటి వివరాలు రాయాలి. జైలు పేరు, స్థలము, శిక్షకు సంబంధించిన వివరాలు, మీరు ఎన్ని సంవత్సరాలు శిక్షాకాలం అనుభవించారో ఆ ఆ కాలం ఇక్కడ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి గృహ జ్యోతి పథకము, కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, మీరు వంద యూనిట్ల, రెండు వందల యూనిట్ల, రెండు వందల పైన వాడుతున్నారా అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. మీటర్ యొక్క కనెక్షన్ నెంబర్ ఇక్కడ వ్రాయాలి. నెక్స్ట్ చేయూత పథకము, ఇక్కడ చేయూత పథకం కింద నాలుగు వేలను నాలుగు వేలు, దివ్యాంగుల పింఛను ఆరు వేలు.
పొందేందుకు ఈ క్రింద వివరాలు తెలిపారు. దివ్యాంగులైతే వారి యొక్క సర్టిఫికేట్ నెంబరు ఇక్కడ రాయాలి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్, ఫైలేరియా, బీడీ టెక్ ద్వారా జీవనభృతి లాంటి వారు ఇక్కడ మెన్షన్ చేయాలి. జతపరచవలసిన పత్రాలు ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్లు పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడ సంతకము, వేలిముద్ర, మీ పేరు, తేదీ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఈ ప్రజా నెక్స్ట్ ప్రజాపాలన దరఖాస్తు రసీదు మీరు ఇచ్చిన తర్వాత వారు మీకు ఒక రసీదు ఇవ్వడం జరుగుతుంది. మీరు మహాలక్ష్మి పథకము, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత కొరకు మీరు దేనికోసం అయితే దరఖాస్తులు స్వీకరించారో వాళ్ళు దాని గురించి వాళ్ళు తీసుకున్నట్టుగా ఒకటి ఈ రసీదు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Please subscribe my channel.